నెల్లూరు నగరంలో ఘనంగా వన మహోత్సవ కార్యక్రమం. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కొత్తూరు నగర వనంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అట్టహాసంగా వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హాజరయ్యారు. భారీగా హాజరైన విద్యార్థిని విద్యార్థులతో కాసేపు సరదాగా గడిపారు. అనంతరం నగరవనం ఆర్ట్ గ్యాలరీని ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలతో కలిసి మంత్రి తిలకించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairperson Anam Arunamma, Kotamreddy Sridhar Reddy, Somireddy Chandramohan Reddy, Kakarla Suresh, collector Anand, S P Krishnakanth, D F O Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ.
మనిషి బతకలేడు. ఒకరోజు నీళ్లు తాగకుండా ఉండగలరా పిల్లలు? కాబట్టి నీళ్లు కావాలి. నీళ్లు కావాలంటే చెట్లు ఉండాలి. చెట్లు ఉంటేనే మీకు నీళ్ళు వస్తాయి, లేదంటే నీళ్ళు రావు. కొన్ని ఎడారులలో చుక్క నీళ్ళు కూడా పడదు. ఎందుకు పడదు అంటే అక్కడ చెట్లు ఉండవు. కాబట్టి చెట్ల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. చెట్లను మనం పెంచాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక పిలుపిచ్చారు. రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల్లో ఈరోజు ఈ యొక్క వనమహోత్సవ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు నెల్లూరులో మనం దీన్ని టేకప్ చేసాం. నేను ఒకసారి మనం వరల్డ్ మొత్తం ఒకసారి స్టడీ చేస్తే మన ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతము గ్రీనరీ ఉంది ఇండియాలో. మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇరవై మూడు శాతం ఉంది. అంటే ఇండియాలో ఉండేదానికంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంత గ్రీనరీ ఎక్కువ ఉంది. కానీ మన నెల్లూరు జిల్లా తీసుకుంటే ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతమే. ఆంధ్రప్రదేశ్లో ఉండే గ్రీనరీ కంటే కూడా మన నెల్లూరు జిల్లాలో ఉండే greenery one point six five percent తక్కువ ఉంది. దీన్ని పెంచుకోవాలి. పెంచుకోవాలంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కనీసం మూడు మొక్కలు నాటడం చేస్తే మూడు మొక్కలు నాటడం చేస్తే మన గోల్ని మనం రీచ్ అవుతాం. ఏం పిల్లలు నాటుతారా? ఎన్ని మొక్కలు?
మూడు మొక్కలు ఎన్ని? గట్టిగా చెప్పాలా?
కూడా నా అభినందనలు. మనము డైలీ రొటీన్ లైఫ్ నుంచి పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళడం కానీ పెద్దలు మన డైలీ రొటీన్ నుంచి రిఫ్రెష్ అవ్వాలంటే ఇటువంటి వనం అవసరం ఎంత అవసరం ఉంది. దీనికి కృషి చేసి దీన్ని ఈ రకంగా రూపకల్పన చేసి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇక్కడ చేసినందుకు సహకరించినందుకు పొంగూరు నారాయణ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి కూడా. ఇది ముందు ముందు కూడా ఇంకా కూడా మాది ఉదయగిరి నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఒకటి ఇటువంటిది ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంది. ఇటువంటి వాటి అవసరం మన ఇతర దేశాలు చూసుకున్నా కూడా చాలా అవసరం ఉంది. వారు చెప్పినట్టుగా ఓపెన్ ఎయిర్ థియేటర్ కానీ వస్తే ఇంకా ఎక్కువ మంది విజిటర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేసుకోవచ్చు, ఒక సభ పెట్టుకోవచ్చు, ఒక ఒక చక్కగా ఏదన్నా ఒక చర్చ చేసుకోవాలన్నా కూడా మంచి ఫెసిలిటీ మనకు కళ్ళ ముందే కనపడతా ఉంది ఇక్కడ. ఇటువంటి ఇంకా కూడా అభివృద్ధి చెందాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలని, పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో మన అమరావతి క్యాపిటల్ రూపుదిద్దుకొని ఎంతో లక్షల మందికి ఉద్యోగాలు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరికీ నా ధన్యవాదాలు.